చూడండి ఫ్రెండ్స్, మన వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి దయచేసి. మీకు చాలా విషయాలు చాలామందికి తెలియాల్సిన అవసరం ఉన్నది. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోలను చూసి మీరు లైక్ చేస్తే ఆ లైక్ ఇంకొక 10 మందికి వెళ్ళి ఆ వీడియోలను చూడగలుగుతారు. మీరు అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. మీకు అర్థమైతే లైక్లు కొట్టి సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకొక 10 మందికి ఆ వీడియో చేరితే ఎక్కడ పొరపాటును మనం ఆపినట్టయితుంది. అది నా కోసం మీకోసం కాదు చేసేది. ఆ ఒక నేను మాట్లాడే మాట వల్ల ఒక కాడ మంచి జరగచ్చును నా అభిప్రాయం అంటే నేను చెప్తున్నా. ఇప్పటికున్న కోడకత్తు వయస్సు యువకులు దాదాపుగా 18 నుంచి 25, 26 ఏళ్ళ వయసు పిల్లగాళ్ళను అసలు మనం ఎందుకు ఇలా చేస్తున్నారనేదే అర్థం కావట్లేదండి. చిన్న చిన్న వయసు పిల్లగాళ్ళు వాళ్ళు ఏం చూడలేకుండా ఇప్పటికిప్పుడు నేను 2-3 సంఘటనలు ఈరోజు ఒకటి చూస్తే పానం విలవిల విలవిల తన్లాడుతుంది. మన వయసుకు మనం తల్లిదండ్రుల వయసుకు 40-50 ఏళ్ళు వేసుకుంటే పిల్లగాళ్ళు 18 నుంచి 25 ఏళ్ళ వయసు పిల్లగాళ్ళు వాళ్ళను ఎటువంటి కట్టడి చూసుకోకుండా అసలు ఏం జరుగుతుందో మనకు అర్థం కాకుండానే ఇంత ఈ విషయాలల్లా మనం ఎంత పట్టించకుండా తల్లిదండ్రులు ఎంత చెప్పినా వినకుండా, నీ తల్లిదండ్రులకు చెప్తున్న విషయం ఓ యువత మీకే కుమారులు మీకే చెప్పేది, ఒక యువకులకు చెప్పే వీడియో ఇది. మీరు మీ తల్లిదండ్రులకు మీరు వాళ్ళు చెప్తుంటే వినకుండా కూడా మీరు మీకు నచ్చినట్టు మీరు ఎందుకు చేసుకుంటారు? మీకు నచ్చింది మీకు మంచి అనిపించచ్చు, కానీ అది సమాజంలో మంచి కాదు, అది ఎట్టి పరిస్థితుల్లో మంచిది కాదు. మీరు నడిపే జీవితం సమాజానికి విరుద్ధంగా ఉంటుందనే విషయం ఖచ్చితంగా అది వాస్తవం. అది మీకు ఎందుకు చెప్తున్నానంటే ఒక అమ్మాయి విషయంలో యువత అంటే అబ్బాయి కావచ్చు అమ్మాయి కావచ్చు, అబ్బాయిని మోసం చేసిన అమ్మాయి ఉండొచ్చు, అమ్మాయిని మోసం చేసిన అబ్బాయి కూడా ఉండొచ్చు. కానీ ఇది కరెక్ట్ కాదు. జీవితం లైఫ్ ఎండింగ్, దానితోటే మనకు లైఫ్ ఎండింగ్ అని అనుకోవద్దు. ఇప్పటికి 2-3 సంఘటనలు ఈ రోజు నేను వీడియో చేయడానికి కారణం నా చెవులారా కళ్ళారా చూసిన 2-3 సంఘటనలు వరంగల్లో జరిగినాయి. ఒక అమ్మాయి వరంగల్లో, ఆ అమ్మాయి అంటే అమ్మాయి ఏం కాదు, కానీ ఒకటి నీరుకుల్లో ఒక అబ్బాయి, ఇంకొక అబ్బాయి నర్సంపేట ఉత్తర లక్నపల్లి. ఇది అందరికీ మీకు చెప్తుంటే మీరు ఇక్కడే ఉండకుండా, అది మన తెలంగాణ కావచ్చు ఆంధ్రే కావచ్చు, రెండు మన రాష్ట్రాలు ఒకటే కుటుంబం, రాష్ట్రాలు వేరైనా కానీ పిల్లగాళ్ళు మీరు చిన్న పిల్లలైనప్పుడు మీరు చాలా చాకచక్యంగా ధైర్యంగా మీరు బతకాలి. ఒక అమ్మాయితోటే జీవితం కాదు, అది జీవితం లైఫ్ అనేది. ఒక్క విషయం గుర్తుంచుకొని మనం ఒక్క అడుగు వెనక్కి వేసుకొని మన లైఫ్ ఏంది, మన జీవితం ఏంది, మన లక్ష్యం ఏంది. ఒక అమ్మాయి మన జీవితంలో గోరంత కాదు, మన జీవితానికి అమ్మాయి అనే మన ఎంట్రన్స్, మన లైఫ్కి ఎంట్రింగ్ అయ్యే ఒక అమ్మాయి జీవితం గోరంత కాదు. మనం అనుభవించాల్సిన జీవితం 99% ఉన్నది, అందులో 1% అమ్మాయి. అది దృష్టిలో పెట్టుకొని ఇటువంటి ఆత్మహత్యలు చేసుకొని మనం నిర్దాక్షిణ్యంగా మీ జీవితాలు కోల్పోవడం కరెక్ట్ కాదు. మీరు కోల్పోయి మీ తల్లిదండ్రులకు, బంధువులకు విషాదమైన దుఃఖాన్ని మీరు మూటగడుతున్నారు. మిమ్మల్ని కని వాళ్ళు మిమ్మల్ని ప్రయోజకులను ఒక ఏదో రకంగా ప్రయోజకులను చేయాలని వాళ్ళు అన్ని రకాల చేసి మీరు ప్రయోజకులయ్యి ఒక మన సంసార జీవితంలో పోయి వాళ్ళ వంశాన్ని నిలబెట్టుకొని మన పూర్వం నుంచి తాతల నుంచి వచ్చిన మన పూర్వం నుంచి వచ్చేదాన్ని మనం మీతోటి తెగ్గొట్టుకొని వంశాన్ని నిర్వశం చేసుకొని వాళ్ళు ఎంత దుఃఖిస్తారో ఒకసారి ఆలోచించండి. ఇంటి కుటుంబానికి ఒకే కొడుకు ఉండొచ్చు, ఆ ఒక్క కొడుకు ఆత్మహత్య చేసుకుంటే రేపు వాని బతికేంది, వాని కథ ఏంది, వాడి వంశం ఏంది? మీరు మంచే చెప్పచ్చు, చెడే చెప్పచ్చు, మీకు 10 మంది చెప్పచ్చు, కానీ మీరు తల్లిదండ్రులను దృష్టి పెట్టుకొని మీ జీవితాన్ని ఒక విధంగా కొనసాగించుకొని లైఫ్ ఎంజాయ్ అంటే ఎంజాయే కాదు, ఆ ఎంజాయ్ ఒకటే లైఫ్ కాదు. మీరు తెలుసుకోవాల్సింది చాలా ఉన్నది. తల్లిదండ్రుల మాట వినండి, ఖచ్చితంగా చెప్తాను. తల్లిదండ్రుల మాట ఆగు అని కోపంగా చెప్తే ఒక తండ్రే కానీ తల్లే కానీ మీకు కోపం రావద్దు. మీ కోపం అనేది మీకు పునాది అవుతుంది. తల్లిదండ్రి కోపంగా గుడ్లు తెరిచి ఆగు అన్నప్పుడు మీ మంచికే చెప్తున్నాడు అనేది మీరు తెలుసుకోవాలి. ముఖ్యంగా విద్యార్థులారా, యువకులారా, మన దేశం ఎటు పోతుందో అర్థమైతలేదు, కానీ ప్రపంచం ఎటు పోయిందో మనకు సంబంధం లేదు. ప్రపంచంతో మన సంబంధం లేదు. మన ప్రపంచం గురించి మనం పట్టించుకోవద్దు. మన కల్చరు, ఇండియన్ కల్చర్ అనేది చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి, మనం కాపాడుకోవాలి. ఇంకా తరతరాలు కూడా మన వల్ల తరతరాలు మన దేశాభివృద్ధి జరగాలి, మన వంశాలు నిలబడాలి. మనం 10 మందికి ప్రపంచ దేశాలకు మనం ముందుండి మనం చేసేదే బెటర్ అని ఇప్పటికే తెలుస్తుంది. ఇంకా రాబో కాలంలో కూడా కొంచెం జాగ్రత్తగా మెదిలి జాగ్రత్తగా బ్రతికి మనం సంసార జీవితాన్ని ఎల్లబోసుకోవాలి. కానీ ఒక ఆడదాని కోసం, ముఖ్యంగా పిల్లలకు, విద్యార్థినులకు మీరు కూడా ఇలాంటి టార్చరు మొగాళ్ళకు చేయకండి. మీరు కూడా కుటుంబ సభ్యులు కూడా మీరు కూడా ఒక అమ్మాయిని ఎంత జాగ్రత్తగా చూసుకోవాలో అంత జాగ్రత్తగా చూసుకోవాలి. మనం ఒక కంటి సైగతోటి మనం మొగాన్ని లుచ్చగాలని చెప్తామనే విషయం నేను అమ్మాయిలకు చెప్తున్నా, అబ్బాయిలకు కూడా చెప్తాను నేను. ఒక అమ్మాయి మీద కన్నేసి మీరు కూడా చాలా దుర్మార్గంగా ప్రవర్తించడం కూడా కరెక్ట్ కాదు. కన్నేసేంత వరకు వేసుకోవాలి, కానీ ఒక అమ్మాయిని చూసి మనం అందంగా ఉన్నదని అనుకోవడంలో మనం అది పెద్ద పొరపాటు. కానీ ఆ అమ్మాయి వెంటబడి ఆ అమ్మాయి జీవితాన్ని నాశనం చేయకండి. ఒక అమ్మాయి కూడా చెప్తున్నా, మీరు కనుసైగతోటి ఒక అమ్మాయిని పడేసి అబ్బాయిని పడేసి వాడి లైఫ్కు మీరు ఫుల్ స్టాప్ చేయకండి. మీరు ఎందుకు బతుకుతున్నారో నాకు అర్థమవుతలేదు, కానీ ఇలా చాలా సంఘటనలు చూసుకుంటుంటే ఓ అనిపిస్తుంది. మీరు చేయబట్టి ఒక తల్లిదండ్రులు ఖరాబ్ అవుతారు, ఒక తల్లిదండ్రులకు నష్టం జరుగుతుంది. వాళ్ళు కడుపార కానీ ఇంత గోస పడుకుంటా కానీ ఇంత దూరం పెంచి వాని జీవితం లైఫ్ చేద్దాం అనుకున్న వరకు మోసం, ఇంత మోసం జరగడానికి కారణం అమ్మాయి అవుతుంది, అమ్మాయి కుటుంబంలో అబ్బాయి అవుతాడు. రెండు రకాలు ఉన్నది, ఒకటే చెప్పట్లేదు. రెండు రకాల ఇంత దూరం దాకా దుర్మార్గమైన ఆలోచనలు మీరు తీసుకురాచి మీ లైఫ్లో వేస్ట్ చేసుకోకండి. ఎంతో ఉన్నది, 99 ఏళ్ళు బతకచ్చు, మంచిగా లైఫ్ని ఎంజాయ్ చేసుకోవచ్చు. ఒక్క అమ్మాయి కోసం, ఒక్క అబ్బాయి కోసం, ఒక్క అబ్బాయి మాత్రం చెప్తున్నా నేను, అబ్బాయి ఎప్పుడు ఎటువంటి విషయంలో కానీ అమ్మాయిని మాత్రం వాళ్ళ లైఫ్లోకి ఎంటర్ అయితే వాళ్ళను కావాలనుకోవడమే, వాళ్ళ ఉద్దేశాన్ని పట్టుకొని మనం కావాలనుకొని ప్రాణం తీసుకోకండి. ఒక అమ్మాయి కూడా జీవిస్తే నిజంగా నిజంగా జీవించండి. అబ్బాయి లైఫ్లోకి ఎంటర్ కావడం కాదు, అతనితోటి 100 ఏళ్ళు బతకాలనుకుంటేనే మీరు సరైన డెసిషన్ తీసుకోండి. మీ తల్లిదండ్రులకు చెప్పి చేసుకోరాలండి, ఏమవుతుంది? ఇప్పుడు కాలం మారింది, లవ్ అంటే ఏందో అందరికీ అర్థమైంది, ఇప్పుడు తల్లిదండ్రులకు కూడా అర్థమైంది. డాడీ నేను ఇది మన కులపోడు కాకుండా, మన తలపోడు కాకుండా, మన ఊరు కాకుండా వాళ్ళని ఏదో చేసుకొని బతిలాడుకొని కాలు మొక్కుకొని మీరు అమ్మాయిలు కూడా మీరు ముంగడబడి చేద్దామంటేనో అవుతుంది, కాకుంటే మీకు లైఫ్ లేదా, ఇంకా మొగుడే దొరకడా భూమి మీద? అబ్బాయిలు కూడా చెప్తానా, ఈ యొక్క లైఫే మీ జీవితంలో ఒకే అమ్మాయితోటి మీ లైఫ్ తోటి ఎంజాయ్ చేయాలనుకోవడం కరెక్ట్ కాదు. లైఫ్ ఎంతోమంది ఎంజాయ్ చేయొచ్చు, ఎంతోమంది ఆడవాళ్ళు దాకుతూనే ఉంటారు, ఎంతోమంది మన జీవితంలోకి వస్తూనే ఉంటారు. మంచి అమ్మాయి మన జీవితంలో రాకపోదా, మన సంసార జీవితాన్ని గడపలేకపోతామా? నిజానికి ఇప్పుడు పెళ్ళయి ఓ ఇద్దరిని కని భూమి మీద పడేసి వాని జీవితాన్ని ఆగం చేసి లేచిపోయిన ఆడది లేదా? ఒక ఆడామె మొగను చేసుకొని ఓ ఇద్దరిని కానీ ఆ కుటుంబంలో వారేసినాక వాడు మొగోడు లేచిపోయినా లేడా భూమి మీద? వాళ్ళ జీవితాలను ఒకసారి చూడండి, గూగుల్లో కొట్టుకొని చూసుకోండి, ఎంతమంది జీవితాలను చూస్తాను అనేది విషయం మీకు తెలియదా? ఇద్దరిని కానీ మొగోడు పారిపోయిన ఉన్నాడు, ఆడది పారిపోయింది ఉన్నది. మీది ఇది ఎండింగ్ జీవితం అనుకొని ఎప్పుడు కానీ శాశ్వతంగా మీరు డెసిషన్ తీసుకోవద్దు. లైఫ్ను కొనసాగించుకోవాలి, అవసరం ఉన్నది, బ్రతకాలి, మనిషి నిలబడాలి, నిలదొక్కుకొని రెండు కాళ్ళ మీద నిలదొక్కుకొని మీరు. ఇక నేను చెప్పను, ఇంత దూరం చెప్పినాక 10 నిమిషాల వీడియోకు ఎక్కువ అవుతుంది, మీరు చూడాలంటే మీరు తట్టుకోలేరు. వినండి, చాలామంది కూడా వినండి, అర్థం చేసుకోండి. Thank you.